అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం AIPKS తెలంగాణ రాష్ట్ర కార్యవర్గ సమావేశం పంతొమ్మిదో తేదీ ఏప్రిల్ హైదరాబాద్లో సిపిఐఎంఎల్ మాస్ లైన్ కార్యాలయంలో అధ్యక్షులు చంద్రశేఖర్ అధ్యక్షతన సమావేశం జరిగింది. ఆర్మూర్ భూపాల్ రెడ్డి పట్నంలో మాస్ లైన్ పార్టీ కుమార్ నారాయణ భవన్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బి ప్రభాకర్, కార్యదర్శి బి దేవరాం మాట్లాడుతూ పనులపై చర్చించే అంతలా పిలుపునివ్వటం జరిగిందని, గత దశాబ్దం వ్యవసాయ ఉత్పత్తి సాధనాలపై, యంత్రాలపైన, ఎరువులకు, పురుగు మందులకు రైతాంగానికి ఇన్సెంట్ సబ్సిడీ ప్రభుత్వాలు ఇచ్చేవి. రైతులకే పెద్దపీట వేస్తానని చెప్పిన కేసీఆర్ ప్రభుత్వం సబ్సిడీ ఎలాంటి రద్దు చేసి సర్వరోగ నివారి రైతు బంధుగా చూయించి తీరని అన్యాయం చేశారని, సబ్సిడీ ఎలా సాగించాలని గుర్తు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో విలేకరుల సమావేశంలో అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం జిల్లా నాయకులు ఆకుల గంగారాం, you Rajanna, T Gangadhar తదితరులు పాల్గొన్నారు.
వేల ఎకరాల్లో చేతికొచ్చిన వరి పంట, మొక్కజొన్న తదితర పంటలన్నీ కూడా తడిసి ముద్దయినాయి. కళ్ళాల మీదనే రోడ్లపైన ఆరబోసిన ధాన్యం కూడా మొత్తం ముద్దయింది. నిన్నటి వరకు నిన్నటి వరకు రైస్ మిల్ యజమానులు సతాయింపు లేకుండా తీసుకుంటున్నామని చెప్పేసి, తీసుకునేటట్లుగా మేము ఒత్తిడి ఇస్తున్నామని చెప్పేసి ప్రభుత్వ అధికారులు, ప్రభు ప్రజా ప్రజాప్రతినిధులు చెప్తా ఉన్నారు. కానీ అదంతా కూడా వాస్తవం కాదు. ప్రతి రైస్ మిల్ యజమాని దాదాపు క్వింటాల్కు ఐదు ఆరు కిలోల తరువుకు ఇస్తారా, లేకపోతే వచ్చిన లారీల్ని ఐదు రోజులు ఆరు రోజులు దించుకోకుండా అన్లోడ్ చేయకుండా సతాయిస్తూ ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఈ మేరకు మేము అన్ని జిల్లాల్లో కలెక్టర్ కార్యాలయాల ముందర కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది, ఎన్నికల కోడ్ ఉండడం మూలంగా. ఇది అట్లాగే నిన్న నిన్న ఇవాళ ఈ మధ్య కాలంలో ఏదైతే పిడుగుపడి అనేక పశువులు ప్రాణ నష్టం జరిగిన విషయాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని ఈ నష్టానికి సంబంధించి ఎకరాన ఇరవై ఐదు వేల రూపాయలు, అట్లాగే వాణిజ్య పంటలు మామిడి తోటలకు యాభై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అదే సమయంలో ప్రధానంగా ఏదైతే వ్యవసాయ రంగంలో ఉత్పత్తి సాధనాలైన ట్రాక్టర్లు, అట్లాగే ఈ దాదాపు అన్ని రకాల సా సామాగ్రి, పనిముట్లు, అట్లాగే మందు, పురుగు మందు, ఎరువులు, వీటన్నిటికీ యాభై శాతం ఇలా సబ్సిడీ ఇవ్వాలని చెప్పేసి కూడా మేము నిర్ణయం చేస్తాం. ఎందుకంటే సర్వరోగ నివారణలాగా రైతు బంధువును చూపిస్తా ఉన్నారు. రైతు బంధు కూడా ఇవాళ దాదాపు మూడు ఎకరాల వరకు వచ్చి పడివి ఆగిపోయింది, ఖాతాలో ఇంకా రాలేదు. అందుకని ఏదైతే లక్ష రూపాయల రుణమాఫీ అని చెప్పేసి గత ప్రభుత్వం చెప్పి వైఫల్యం చెందింది, ఇప్పుడు ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ అని చెప్పారు. అట్లాగే ప్రతి ధాన్యం గింజకు ప్రతి పంటకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పారు, అది అమలు జరగలేదు. కాబట్టి అమలు చేయించుకోవడానికి మే పదిహేనవ తేదీ నుండి జూన్ వరకు మండలాలు, డివిజన్లు, అట్లాగే జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కూడా ధర్నాలు, ఆందోళన చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది అని చెప్పేసి కూడా ఈ నిర్ణయాలని అన్ని రాష్ట్ర జిల్లా కమిటీలు కూడా అమలు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇదే సమయంలో ఏదైతే పంటల బీమా బ్యాంకు ఖాతాలు, బ్యాంకు లోన్ ఉన్న వారికి మాత్రమే వర్తింపజేస్తా ఉన్నాయి, పంటల బీమా అందరికీ వర్తింపజేయాలని, పోడు రైతులందరికీ కూడా పట్టాలు ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ డిమాండ్లో ఒక డిమాండ్గా ఉందని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నాను.